ఇక్కడ గ్రీన్ చూసాం కదా ఇందాక ఓపెన్ చేసింది, దానిలోనే ఇలా కనిపిస్తుంది. నెక్స్ట్ దుపట్టా చూడండి, ఇది కూడా 350 రూపీస్ the మనకి 149 కే వస్తుందండి. 99, 149, అలాగే 199 లో ఉన్నాయి. డిజైనర్ ఫ్రాక్ అవుతుందండి. లేదా ఈ దుపట్టాకి మనకి మంచి డ్రెస్ ఉంటే దీని దుపట్టాకి మంచి గ్రాండ్ లుక్ అయితే. ఈ రోజు మనం వచ్చేసాము రమా ఫ్యాబ్రిక్స్ కండి. మనకి అడ్రస్ కూడా చెప్తాను. బందర్ రోడ్ లో ఆర్ఎస్ బ్రదర్స్ ఉంది కదా, ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ లో ఉంటుంది. నందమూరి రోడ్డు, బృందావన్ కాలనీ, వేగ జ్యువెలర్స్ రోడ్ అన్నమాట. ఇక్కడ నుంచి మనమైతే వీడియో షేర్ చేస్తున్నాము. రమా ఫ్యాబ్రిక్స్ లో ఇప్పుడైతే మనకి ఆఫర్స్ లో దుప్పటాస్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇలా మనకి మంచి దుపటాస్ అయితే మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. 99 రూపీస్ దగ్గర నుంచి 199 వరకు ఉన్నాయి. 99, 149, 199 అనమాట. సో ఇలాగా పెద్ద దుపటాస్ అండ్ డిజైనర్ దుపటాస్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇక వీడియో 99 రూపీస్ లో దుపటాస్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి మనకి లిమిటెడ్ స్టాక్ అండి 99 రూపీస్ లో అయితే. సో కానీ పెద్ద దుపటాస్ వచ్చినాయండి. ఒకసారి చూద్దాము ఎంత చున్నీ ఉందో చూడండి. ఇలా వస్తుంది, ఇంత పెద్దది వస్తుందండి. సో 99 రూపీస్ లోనే వస్తుంది. ఇలా మనకి కొన్ని కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. నేను ఇలా చూపించేస్తాను. ఇదిగోండి గ్రీన్, మనకి డ్రెస్ మీద ఏదైతే మ్యాచ్ అవుతుంది అనుకుంటే అది తీసుకోవచ్చు. ఇలా అండి మ్యాచింగ్ కూడా తెచ్చుకొని తీసుకోవచ్చు. ఇవైతే 99 రూపీస్ ఓన్లీ. ఇది దుపట్టాకి, ఇది మనకి బోర్డర్ వస్తుంది దుపట్టాలోనే. అండ్ ఇది ఒక డిజైన్ ఉంది, రెడ్ కలర్ మెరూన్. అండ్ ఇది ఒక డిజైన్ ఉంది. ఇలా లిమిటెడ్ స్టాక్ ఉందండి 99 రూపీస్ లో. ఇంకా కొన్ని ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం 149 రూపీస్ లో ఉన్న దుపటాస్ చూద్దాము. ఇక్కడ చూసారా, ఇవన్నీ హ్యాంగ్ చేసి ఉన్నాయి, అన్ని కూడా ఆఫర్ లో ఉన్న దుపటాసేనండి. అసలు ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది, బట్ నేను ఇలా చూపిస్తూ మీకు ప్రైస్ చెప్తాను. ఇది 149 రూపీస్, చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఇంకా డిజైన్స్ చూడండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బెనారస్ వస్తుంది, చందేరి వస్తుంది, ఇలాగా డిఫరెంట్ స్టైల్లో వస్తాయి. ఇది చూసారా, ఇలా వస్తుందండి. వీవింగ్ డిజైన్ తో బార్డర్ వస్తుంది. అండ్ కింద వచ్చేసి మనకి ఇలాగా కుచ్చులు వస్తాయి. ఇది కూడా పెద్దది వస్తుందండి దుపట్టా. ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇదిగోండి ఇట్లా వస్తుంది దుపట్టా. ఇలా ఎంత పెద్దవి వచ్చాయి చూసారా, చాలా పెద్దవి ఉన్నాయి. అండ్ మనకి ఇట్లా పన్నా కూడా పెద్దగానే ఉంటుంది. దీనిలోనే కలర్స్ డిజైన్స్ అండి. ఇంకా మీకు కొన్ని చూపిస్తాను. ఇలా హ్యాంగ్ చేసి ఉన్నాయి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి. ఇది ఆర్గాంజా వస్తుంది. ఫ్యాబ్రిక్స్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి గ్రీన్ బనారస్ స్టైల్లో ఉంటుంది. ఇది వచ్చేసి ఇది ఒక స్టైల్. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయండి. ప్రైస్ కూడా అదే ఈ ప్రైజెస్ ఉంటాయి. 99, 149, 199 ఈ మూడు ప్రైజెస్ లోనే ఉంటాయి. ఇంకా ఏది ఎంత అనేది ఒకసారి మీరు విజిట్ చేస్తారు కాబట్టి ఎలాగో చూసుకోవచ్చు. లేకపోతే మీకు ఏదైనా నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీయండి. ఇదిగోండి ప్రైస్ చూపిస్తా, 149.
ఇది కూడా సేమ్ ప్రైస్ 149. కలర్స్ చూసుకోండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ప్రైస్ మీరు మెన్షన్, ఒకవేళ నేను ఏదైనా మెన్షన్ చేయకపోతే మీరు నెంబర్ ఇస్తున్నాను కదా స్క్రీన్ మీద, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు అడిగిన ప్రైస్ చెప్తారు కరెక్ట్గా. మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది డైమండ్ డిజైన్తో వచ్చింది. దుపట్టా చూడండి ఇలా వస్తుంది. ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేస్తున్నా. ఇదిగోండి ఇలా పెద్ద దుపట్టాస్ వచ్చాయండి. చక్కగా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఓణీలు కూడా వేసేయచ్చు. 149 రూపీస్లోనే మీకు ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ మనకి డిజైన్స్ వస్తాయండి. బెనారస్ ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఇద్దరు ఫ్రెండ్స్ తీసుకోవాలనుకున్న అట్లా డబల్ కలర్స్ కూడా ఉన్నాయండి. వీటిలో అన్ని బెనారస్ స్టైల్లో వచ్చాయి. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి. ఇది చూడండి టిష్యూ వస్తుంది. అండ్ ఇది బెనారస్ వీవింగ్ వస్తుంది. దానిలోనే మీనా బూటీ వస్తుంది. ఇది ఇంకా డిఫరెంట్ అన్నమాట. ఇటువైపు చూస్తే మనకి ఇలా డిజైన్ వచ్చింది, ఇలా ఉంటుంది. ప్రతిదీ ఓపెన్ చేస్తే బాగుంటాయండి, మంచి లుక్ అయితే వస్తాయి. ఇలాగా 149 రూపీస్లోనే ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి కలర్స్, చాలా మంచి కలర్స్ ఉన్నాయి, ఆఫర్లో ఉన్నాయండి. ఓన్లీ 149 రూపీస్. ఇది నెక్స్ట్ కాపర్ వీవింగ్ వచ్చింది, ఇది గోల్డ్ వీవింగ్ వచ్చింది. చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. ఇది ఒకటి ఓపెన్ చేస్తాను. కలర్ బాగుంది, షేడెడ్ వచ్చింది కదా, ఇట్లా వచ్చిందండి. చాలా డిఫరెంట్గా వచ్చింది, లైట్ వెయిట్గా ఉంది, చందేరి ఫ్యాబ్రిక్తో వచ్చింది. ప్రైస్ వచ్చి 149 రూపీస్. సో ఇట్లా మనకి చాలా మంచి మోడల్స్ ఉన్నాయండి, మనం చూడాలి కానీ ఇక్కడ. ఇదిగోండి ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. గాగ్రాస్, లెహెంగాస్ ఇవి ఉంటాయి కదా, వాటి మీద కూడా చక్కగా దుపట్టా లాగా యూస్ చేసుకోవచ్చు అండి. డ్రెస్కి, టాప్స్కి యూస్ చేయొచ్చు. పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, 2 పీస్ సెట్స్ కానీ, లేకపోతే మన దగ్గర ఏదైనా చున్నీ లేని డ్రెస్సులు ఉంటే వాటికి కూడా మంచిగా ఇవి సెట్ అవుతాయి. మల్టీ కలర్స్తో కూడా ఉన్నాయి కొన్ని. సో అవి ఏంటంటే మనకి చక్కగా ఈజీగా సెట్ అయిపోతాయి. ఇదిగోండి బ్లూ, గ్రీన్ అండ్ ఇది కలర్స్ చూసి మనం ఇలా బార్డర్ వచ్చింది చూడండి. కలర్స్ చూసి చక్కగా తీసుకోవచ్చు. మన డ్రెస్ తెచ్చుకుని మ్యాచింగ్ అయినా తీసుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ 149 రూపీస్లో చూస్తున్నాం మనం ఇప్పుడు. ఇది థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది బెనారస్ మీనా బుట్టి వీవింగ్ వచ్చింది ఇలాగా. ఇది ఆర్గంజా మీద డాలర్ బుట్టి వచ్చింది. ఇలా బుటీస్లోనే మనకి కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా వస్తున్నాయి. ఇవి కూడా ఓన్లీ 149 రూపీస్లోనే ఉన్నాయి. మరి డ్రెస్ తెచ్చుకుని చక్కగా మంచి మ్యాచింగ్ అయితే తీసుకోవచ్చండి. దుపట్టాస్ ఇవి పార్టీ వేర్ దుపట్టాస్ వస్తాయి. ఇలా డాలర్ బుటీతో వస్తాయి అన్నమాట. ఓన్లీ 149. ఇక్కడ గ్రీన్ చూసాం కదా ఇందాక ఓపెన్ చేసింది, దానిలోనే ఇలా కనిపిస్తుంది మనకి. ఇట్లా మంచి మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవే కాదు డిజిటల్ ప్రింట్లో కూడా మనకి ఇలాగా దుపట్టాస్ ఉన్నాయండి. ఇది ఒకసారి అన్ని చూపించిన తర్వాత ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇది నెక్స్ట్ డిజైన్.
ఇట్లా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. ఇది నెక్స్ట్ ఒకటి ఓపెన్ చేద్దాం, అసలు మనకి ఐడియా వస్తుంది కదా ఏంటి అనేది. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటదండి, బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. 149 రూపీస్ లోనే ఉంది ఆఫర్ లో. ఇలా వస్తుంది, చాలా లైట్ వెయిట్. ఇలా డిజైన్ కూడా చాలా బాగుంది. ఇవేంటంటే 2-3 డ్రెస్సెస్ కి సెట్ అయిపోతాయండి. ఇట్లా మల్టీ కలర్ వచ్చాయి కదా లోపల, 2-3 డ్రెస్సెస్ కూడా ఈజీగా సెట్ అవుతాయి. ఓన్లీ 149. సో 149 చూసాం కదా, ఇప్పుడు 199 లో ఉన్నాయి చూద్దాము. ప్రైస్ కూడా చెప్తానండి, ఒకసారి చూద్దాము. ఇవి ఆఫర్ లో ఉన్నాయని చెప్పాను కదా. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ది 149కి వస్తుంది. ఇది ఒకటి వచ్చేసి మనకి ఇలాగా డిజైన్ వస్తుందండి, మ్యాంగో డిజైన్, సెల్ఫ్ ఇది వస్తుంది అనమాట. డిజైన్ అంటే డిఫరెంట్ గా ఉంటది. ఇది కింద వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. ఇవి చాలా వరకు మనకి ఇక్కత్ పోచంపల్లి డిజైన్స్ అంటారు కదా, అలా వచ్చింది. కానీ దీనిలో కలంకారీ డిజైన్ లో వచ్చేసింది అనమాట ఈ డిజైన్ ఇది. సో దీంతో పాటుగా మనకి ఇంకా మంచి మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. 149 లోని ఇదిగోండి 250 రూపీస్ the 149 కే వస్తుంది. ఇది కూడా ఒకసారి చూపించు. ఇదిగోండి లైట్ వెయిట్ అండి, ఇది కూడా చాలా లైట్ వెయిట్, కంఫర్ట్ గా ఉంటుంది వేసుకున్న. అసలు దుపటాస్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, శారీస్ లాగా ఉన్నాయి సగం. చాలా పెద్ద దుపటాస్ వచ్చాయండి. ఇలా డిజిటల్ ప్రింట్ తో కూడా వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము, బనారస్ చూద్దాం ఈసారి. ఇది చందేరి కదా, చందేరి వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బనారస్ లో వస్తుందండి. మొత్తం వీవింగ్ వస్తుంది, గోల్డ్ కలర్ తో మీనా బుట్టి వచ్చిందండి. ఇది కూడా మనకి ఏంటంటే గోల్డ్ కాబట్టి ఎక్కువ బ్లాక్ లేకపోతే ఇంకా పింక్ వాటన్నిటి మీదకి సెట్ అవుతుంది. Orange, dark green, bottle green వీటన్నిటికి సెట్ అయిపోతుంది ఇది తీసుకుంటే. ఇది కూడా మనకి 149. ఇది అసలు ప్రైస్ చూడండి, 350 రూపీస్ది 149 కే వస్తుందండి. ఇట్లా మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. ఇంకా దుపటాస్ ఇంకా చాలా ఉన్నాయి, చూద్దాం. నెక్స్ట్ ఇది చూసాం కదా, ఎన్నిసార్లు చూసినా నేను ఇదే తీస్తున్నాను ఏంటి. <laughs> నెక్స్ట్ ఇది చూద్దాం. ఇది కూడా అండి షిబోరి డిజైన్ తో వచ్చింది. పైన అంతా థ్రెడ్ వర్క్, ఇది మీకు కనిపించేదంతా థ్రెడ్ వర్క్, కట్ వర్క్ వచ్చిందండి. లోపల చూసారా, అది కట్ వర్క్ అన్నమాట. నేను మిర్రర్ అనుకున్నాను, కట్ వర్క్ వస్తుంది. ఇది కూడా 350 రూపీస్ దుపట్టా అండి. మనకి 149 రూపీస్ కే వస్తుంది. సో ఇంత పెద్ద పెద్దవి ఉన్నాయండి. ఈ 149 దుపట్టా ఒకటి తీసుకుని పిల్లలకి ఫ్రాక్ కుట్టించుకోవచ్చేమో మేడం, టాప్స్ కూడా కుట్టించుకోవచ్చు మనము. ఇది చూడండి మంచి డిజైనర్ దుపట్టా అండి, చాలా చాలా బాగుంది, అసలు ఎక్సలెంట్ ఉందండి. ఇది కూడా టాప్ కుట్టించేసుకోవచ్చు తీసుకుని. పెద్దవి ఉన్నాయండి దుపటాస్ అయితే, పెద్ద పెద్దవి ఉన్నాయి. 350 రూపీస్ ఇప్పుడు 149కి వస్తుందంటే 149 లో ఒక లైనింగ్ వేసుకుంటే మనకు ఒక మంచి టాప్ వచ్చేస్తుంది, డిజైనర్ టాప్. చాలా బాగుందండి ఈ దుపట్టా కూడా, ఓన్లీ 149. దీని ప్రైస్ ఎంత ఉందో చూద్దాం అసలు.
ఇది కూడా సేమ్ అండి, 350 రూపీస్ది 149కి వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకోటి చూద్దాం, టస్సర్లో చూద్దామండి. ఇది కూడా టాప్ కుట్టించుకోవచ్చు అండి. పెద్ద పెద్దవి ఉన్నాయి చూడండి, ఎంత పెద్దవి ఉన్నాయో. దుపట్టాకి యూజ్ చేయొచ్చు, టాప్ కుట్టియచ్చు. 350 రూపీస్ది 149 రూపీస్లోనే ఉంది. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయండి, నేను కొన్ని చూపిస్తున్నాను. సో ఇట్లాంటి మోడల్స్ ఇంకా మనకి రమా ఫ్యాబ్రిక్స్ లో చాలా ఉన్నాయి దుపటాస్. ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయండి. ఇది బనారస్ చూడండి, ఇది కూడా పింక్ the. ఇది కూడా అసలు టాప్ కుట్టిస్తే ఎక్సలెంట్ పార్టీ వేర్ టాప్ అయిపోద్ది మనకి 150 రూపీస్ లో. లైనింగ్ ఏముంది, ఇంకో 100 వేసుకోండి పోనీ, 250 రూపీస్ లో పార్టీ వేర్ టాప్ అయిపోతుంది. చాలా బాగుంది అసలు. చూసారా, పింక్, బేబీ పింక్ వస్తుంది. మొత్తం వీవింగ్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తే తెలుస్తుంది. ఇదిగోండి, కట్ అయిపోయి నీట్ గా వస్తుంది వీవింగ్ ఇలాగా. వీటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయండి బనారస్ లో. ఇలా మనకి చాలా మోడల్స్ ఉన్నాయి. నెక్స్ట్ దుపట్టా చూడండి, ఇది కూడా 350 రూపీస్ the మనకి 149 కే వస్తుందండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తే మనం టాప్ కుట్టించుకోవచ్చు ఏమో చూద్దాం. ఫస్ట్ చున్నీగా వాడుకోవచ్చు, టాప్ అయినా కుట్టించుకోవచ్చు. అందుకని చెప్తున్నా, అంటే మనం ఎన్ని రకాలుగా యూస్ చేయొచ్చు అనేది చెప్తున్నాను. ఇది కూడా చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇది కూడా చక్కగా మనకి అన్ని రకాలుగా యూస్ చేయొచ్చు. 149 రూపీస్ లోనే వస్తుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. మీకు ఒకవేళ ఇంకా కలర్స్ కావాలనుకుంటే ఇలా ఇది టాప్ కుట్టించుకుని దీనికి బాటమ్ తీసుకుని ఈ కలర్ తో లేకపోతే ఈ కలర్ తో మనము ఇంకో దుపట్టా తీసుకొని సెట్ చేసేసుకోవచ్చు. డ్రెస్ అయిపోద్ది. చాలా తక్కువలోనే మీకు పార్టీ వేర్ డ్రెస్ అయిపోద్దండి. కలర్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఇవి ఏదైనా తీసుకోండి, మీకు 150, 149 రూపీసే పడుతుంది. ఇప్పుడు మనము 550 రూపీస్ దుపట్టాస్ అండి. ఇవి 199కి వస్తున్నాయి. ఇవి కూడా చూద్దాము ఈ ప్రైస్ లో కూడా. ఇవి పటోలా వస్తుంది ఇది డిజైన్. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. 199 కే వస్తుందండి. 550 రూపీస్ the ఇలా వస్తుంది దుపట్టా. టూ సైడ్స్ బార్డర్ ఇలా ఉంటుంది. ఓన్లీ 199. 550 రూపీస్ వరకు సేల్ చేసిందండి. ఇప్పుడు ఆఫర్ లో మనకి 199 కే వస్తుంది. ఇంకా వీటిలో ఇలా పటోలాలో డిజైన్స్ ఉన్నాయి. అండ్ క్రష్, ఇది క్రష్ లో కూడా డిజైన్స్ ఉన్నాయండి. ఇలా చూపించేద్దాం. డిజైన్ తెలుస్తుంది కదా, ఇలా ఉంటుంది డిజైన్, ఇలా వస్తుందండి. ఇది కూడా 550 రూపీస్ the మనకి ఓన్లీ 199 కే వస్తుందండి. ప్రైస్ కూడా చూసారు కదా. వీటిలో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. మీరు విజిట్ చేస్తే కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా బెనారస్ లో కూడా ఉన్నాయండి. ఇది కూడా 199 పడుతుంది. అండ్ ఆర్గంజా ఉందండి, ఇది చూద్దాం. అసలు చాలా బాగుంది. ఇది మంచి పార్టీ వేర్ అవుతుంది. వైట్ డ్రెస్ ఉంటే గనక వైట్ డ్రెస్ మీదకి ఈ కలర్ చాలా క్లాస్ ఉంటదండి.
చూడండి ఎంత బాగుందో. మొత్తం అంతా వీవింగ్ డిజైన్, ఇది ప్రింట్ కాదు. ఫోర్ సైడ్స్ కూడా బార్డర్ ఇలా వస్తుంది. ఇక్కడ ప్రైస్ కూడా చూడొచ్చు మీరు. 150 rupees dupatta, 199, 550 rupees dupatta, sorry, 199కి వస్తుంది. సో డిజైన్ చాలా చాలా బాగుందండి. ఇలా ఉంటుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ ఇదైతే. ఇదే కాదండి, ప్రతిదీ దేనికి అదే ఉన్నాయి. ఇప్పుడు ఇది చూడండి అసలు ఎంత బాగుందో. ఇదంతా ఫుల్ వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది మొత్తము. షేడెడ్, కింద వచ్చి డార్క్, పైన లైట్ ఉంటది. టూ సైడ్స్ బార్డర్ ఉంటది. ఇది కూడా అంతే, 550 రూపీస్ యాక్చువల్ ప్రైస్ అయితే 199కే వస్తుందండి. ఇదైతే ఇంకా ఈ దుపట్టా తీసుకొని మనం ఒక టాప్ కుట్టించుకుంటే మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. పార్టీ వేర్ డ్రెస్ అయిపోద్ది. సో ఇలాంటి ఇంకా దుపట్టాస్ చాలా ఉన్నాయి. సో ఇందాక మనం అనుకున్నట్లుగా ఆ దుపట్టాకి ఈ దుపట్టా తీసుకొని టాప్ కుట్టించేసుకొని ఇది దుపట్టా వేసుకుంటే బాగుంటదండి అసలు. మంచి పార్టీ వేర్ కలెక్షన్ లా ఉంది చూడండి. ఇది టాప్, ఇది దుపట్టాకి యూజ్ చేస్తే ఇది 199, ఇది 199. ఒక 400 లో ఇంకొక 100 వేసుకోండి దీనికి లైనింగ్ కి. 500 లో మంచి పార్టీ వేర్ డ్రెస్ అయిపోతుందండి. ఒక లెగ్గిన్ తీసుకుని ప్యారప్ చేసుకుంటే సూపర్ ఉంటుంది కలెక్షన్ అయితే. 550 రూపీస్ అండి దుపట్టా. ఇప్పుడు 199 కే వస్తుంది ఆఫర్ లో. ఇది కూడా అంటే నేను ఊరికే ఇది చూపించాను, ఇవే అని కాదు, మీకు ఎలా నచ్చితే అలా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పింక్ కలర్ లో చూస్తున్నాము. ఇది మొత్తం వీవింగ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఈ బార్డర్ ఏంటంటే ఒకవేళ టాప్ కుట్టించుకోవాలనుకుంటే హ్యాండ్స్ కి వేయించుకొని కింద బార్డర్ గా వేయించుకొని ఇంకా నెక్ కి వాటికైనా డిజైన్ చేసుకోవచ్చు అండి. అలా మనం డిజైన్ చేసుకునే దాన్ని బట్టి మంచి గ్రాండ్ లుక్ వస్తాయి. ఇది కూడా 199 లోనే ఉంది దుపట్టా. అండ్ ఇంకా ఇలా మనకి డిజైనర్స్ ఇట్లా ఉన్నాయి చూడండి, డిజిటల్ ప్రింట్ తో కూడా వస్తున్నాయి. ఇది కూడా చూద్దాం. ఈ దుపట్టా చూడండి, ఇది కూడా చక్కగా టాప్ కుట్టించుకోవచ్చు లేదా దుపట్టాకి యూస్ చేసుకోవచ్చు. ఇంకా మన ఇష్టం అండి, ఎట్లయినా మన క్రియేటివిటీని బట్టి మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటాయి అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ 199 లో చూస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇది contrast border and stone work తో వచ్చిందండి. ఇది కూడా ఇట్లా, ఇది 199, 550 రూపీస్ దుపట్టా, 199కి వస్తుంది ఆఫర్ లో. స్టోన్ వర్క్ కూడా వచ్చింది చూసారా. ఇది వచ్చేసి ఆర్గంజా క్రష్ వస్తుందండి. అండ్ మనకి లోపల చూసారా ఎన్ని షేడ్స్ ఉన్నాయో, రెయిన్బో షేడ్స్ లాగా మొత్తము మంచి డిజైనర్ ఫ్రాక్ అవుతుందండి. లేదా ఈ దుపట్టాకి మనకి మంచి డ్రెస్ ఉంటే దీని దుపట్టాకి మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే ఉందండి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. వీటిలో కూడా కలర్స్ చూపిస్తాను చూడండి. ఇలాగనమాట. ఇలా అంటే అలాగే ఉంటాయి సేమ్ కలర్స్, అటు ఇటుగా ఉంటాయి అనమాట. దాన్ని బట్టి మనకి కలర్ చేంజ్ అయినట్లు కనిపిస్తుంది. కలర్స్ అయితే రెయిన్బో కలర్స్ కాబట్టి ఇంకా అన్ని అవే ఉంటాయి. ఇలా వస్తుంది. ఇది పింక్ వచ్చింది చూసారా, అట్లాగనమాట, డిఫరెంట్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము.
ఇది కూడా 199 లోనే అండి. చెక్స్ ప్యాటర్న్ లో వస్తుంది. కిందంతా వీవింగ్, ఇదంతా లోపలంతా వీవింగ్, ఇలా డిజైనర్ అన్నమాట. ప్రతిదీ దేనికదే డిఫరెంట్ లుక్ ఉన్నాయండి. ఓన్లీ 199 రూపీస్ లోనే ఈ దుపట్టాస్ ఉన్నాయి. 99 దగ్గర నుంచి ఉన్నాయి. 99, 149, అలాగే 199 కదండి. ఇవన్నీ కూడా మనకి 199 రూపీస్ లో ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ ఏమేమి వస్తాయంటే బెనారస్ కోట, ఆర్గంజా, టిష్యూ, అలాగే డిజిటల్ ప్రింట్స్ ఇట్లా అన్నమాట. జార్జెట్, ఇలా అన్ని రకాలు ఉంటాయండి. మనం చక్కగా ఏదైనా డ్రెస్ కావాలి మనకి, డ్రెస్ ఇవి డ్రెస్ గా అయినా యూస్ చేసుకోవచ్చు, ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు. లేకపోతే ఏంటంటే రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి కదా, 149, 99, 199 లో వచ్చేస్తున్నాయి కాబట్టి చెప్తున్నాను. మీరు ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది మీ ఇష్టము. మీ దగ్గర ఏదైనా డ్రెస్ కి మంచి పార్టీ వేర్ దుపట్టా కావాలి అనుకుంటే చక్కగా ఇది తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా 199 రూపీస్ లో ఉన్నాయి. ఇప్పుడు మనం చూపించాం కదా, వాటిలోనే ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఆర్గంజా, టిష్యూ, క్రష్లు, డిజిటల్స్, బెనారస్ ఇట్లా అన్నమాట. జార్జెట్, ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్, ఇలా అన్ని రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆఫర్ లో ఉన్నాయి కాబట్టి త్వరగా విజిట్ చేయండి. లేదు విజిట్ చేయలేని వాళ్ళు, మేము లాంగ్ లో ఉన్నాము అనుకుంటే ఖచ్చితంగా మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్ కి కాల్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.